Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు mango milk shake చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఒక త్రీ ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇక్కడ నేను రెండు మ్యాంగోస్ తీసుకున్నాను. ఇవి స్వీట్ స్వీట్గా ఉండేవి తీసుకోండి, పుల్లగా ఉండేవి అయితే టేస్ట్ మారుతుంది. కొంచెం లోపల పుల్లగా ఉన్నాయి ఉంటాయి కదండి, అట్లా కాకుండా మంచిగా స్వీట్గా ఉన్న మ్యాంగోస్ అయితేనే తీసుకొని ఇలా పీల్ తీసేసుకొని మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ రెండు మ్యాంగోస్ నేను తీసుకున్న ఈ మిల్క్ ఇవన్నీ ఒక ఫోర్ టు ఫైవ్ గ్లాసెస్ వరకు సరిపోతుందండి. అంటే ఫైవ్ మెంబర్స్కి సరిపోతుంది. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. పెద్దది తీసుకోండి మిక్సీ జార్, అన్నిటికంటే పెద్దది ఉంటుంది కదా, లేకపోతే బ్లెండర్ టైప్లో అట్లా ఉన్నా సరే అందులోకి తీసుకొని ఇందులోకి కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీరు షుగర్ వద్దనుకుంటే కనుక మీరు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. హనీ అయితే ఒక four to five tablespoons add చేసుకోండి. ఇది షుగర్ కూడా అంతే ఉందండి, four to five tablespoons అంతా. ఇక్కడ మళ్ళీ హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన మిల్క్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం చిక్కగా ఉండే మిల్క్ అయితే బాగుంటుందండి టేస్ట్. అలాగే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ వెనీలా ఐస్ క్రీమ్ యాడ్ చేస్తున్నానండి. ఇది క్రీమీ టెక్స్చర్ కోసమని యాడ్ చేస్తున్నాను. ఇంకా మీకు ఇది వద్దనుకుంటే కనుక స్కిప్ చేసేసి ఐస్ క్యూబ్స్ వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బ్లెండ్ చేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ మనం ఏ గ్లాస్లో అయితే ఇది ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో, గ్లాస్ కానీ మగ్గు కానీ ఏదైనా సరే, అందులో ఈ మ్యాంగో ముక్కలు ఇలా వేసేసుకోవాలి ఫస్ట్ బాటంలో. ఇలా ఇంకొక మ్యాంగో ఉంది కదండి, అది కట్ చేసాం కదా, అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అలా వేసేసుకొని ఇప్పుడు వాటి పైనుంచి మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఇది మిల్క్ షేక్ పోసేసుకోవాలండి. ఇలా మొత్తం కంప్లీట్గా ఫిల్ చేయొద్దండి గ్లాస్కి, త్రీ ఫోర్త్ వరకు ఫిల్ చేసేస్తే సరిపోతుంది. ఇలా అన్నిట్లలోకి ఫిల్ చేసేసాక ఇందులో మళ్ళీ నేను పైనుంచి ఎక్స్ట్రా ఐస్ క్రీమ్ యాడ్ చేస్తున్నానండి. ఇలా వెనీలా ఐస్ క్రీమ్ కొంచెం క్వాంటిటీ ఇలా వేసేసుకోవాలి. ఇలా అన్నిట్లలోకి ఇలా వేసాక మళ్ళీ పైనుంచి కొంచెం మ్యాంగో ఫ్రూట్తో గార్నిష్ చేస్తున్నాను. మీరు ఇంకా మ్యాంగో ఫ్రూట్ కాకుండా ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఏమన్నా చాప్ చేసేసి వేసుకుంటే అది కూడా బాగుంటుందండి టేస్ట్. మీకు నచ్చితే వేసుకోండి. ఇలా నచ్చకపోతే కనుక ఈ మ్యాంగో ఫ్రూట్తోనే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా చాలా మంచిగా కూల్గా ఈ మ్యాంగో షేక్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. ఇది చాలా టేస్టీగా ఉందండి. ఇంకా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. Thank you for watching.